హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే palli pakoda. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బయట స్వీట్ షాపుల్లోన బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా, చాలా టేస్టీగా క్రిస్పీగా అనిపిస్తూ ఉంటాయి తినేటప్పుడు. ఇంటి దగ్గర పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా ఒక ఫోర్ టు ఫైవ్ ఐటమ్స్ ఉంటే చాలండి.
టేస్టీగా క్రిస్పీగా పిల్లలకి ఇష్టంగా పెట్టచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, ట్రై చేయండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం palli pakodi కోసం అయితే మాత్రం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు క్వాంటిటీలో పల్లీలని, మా సైడ్ అయితే మాత్రం వేరుశెనగ గుడ్లు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే నేను ఈ కప్పు పల్లీలని శుభ్రం చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నానండి. ఆ శనగపిండి పిండిలో ఏవైనా ఉన్నాయో పురుగులు పట్టేస్తూ ఉంటాయి కదా, ఆ పురుగులు ఉన్నా అందులో వెళ్ళిపోతాయని అప్పటికప్పుడు జల్లించుకుంటూ ఉంటాను. చక్కగా ఒక గ్లాస్లో తీసేసుకొని అలా నేను వీడియోలో చూపించిన విధంగా జల్లించుకున్నామంటే ఎక్స్ట్రా పిండి బయట ఏం పడకుండా సరిగ్గా ప్లేట్లోనే చక్కగా పడిపోతుంది. ఆ పిండిని అయితే నేను మిక్సింగ్ బౌల్లో తీసుకున్న ఉంటాయి కదా పల్లీల్లోకి తీసేసుకుంటున్నానండి. ఈ టిప్ అనేది అప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా, చాలా బాగుంటుందండి, యూస్ఫుల్ అయ్యే టిప్. తర్వాత దీంట్లో ఏ గ్లాస్ క్వాంటిటీలో మనం శనగపిండి తీసుకున్నామో అదే హాఫ్ క్వాంటిటీలో అయితే మాత్రం నేను బియ్యం పిండి తీసుకున్నాను. ఎక్కువ క్రిస్పీ కావాలంటే గ్లాస్ టు గ్లాస్ రేషియో కూడా తీసేసుకోవచ్చు. తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ లేదా ఒక వన్ టీ స్పూన్ వరకు వాముని నలిపి వేసేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత ఇందులో చిటికెడంత పసుపును కూడా వేసుకోండి, మంచి కలర్గా మంచి కలర్ఫుల్గా వస్తాయి ఈ palli pakoda అనేది. తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ నుంచి ఒక వన్ టీ స్పూన్ వరకు మీ కారాన్ని బట్టి కారం యాడ్ చేసేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ వరకు వేసేసుకున్నాను నేను కారం అయితే. తర్వాత దీంట్లో రుచికి తగినంత సాల్ట్ నేనైతే ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత రుచి చూసుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే మనం వాటర్ని చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. గట్టిగానే కలుపుకోవాలండి, పలుచగా అయిపోకూడదు. గట్టిగా కలుపుకుంటే palli pakoda అనేది మంచి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఏనండి, మన ఇంటి దగ్గర ఉన్న వాటితోనే పల్లి, శనగపిండి, బియ్యం పిండి అంతే మా బస్. ఇందులో రుచికి తగిన సాల్ట్ వేస్తే చాలు, మంచిగా palli pakodi అనేది టేస్టీగా క్రిస్పీగా రెడీ అయిపోతుంది. వాటర్ చూసుకుంటూ వేసుకోండి, మంచిగా చూసుకుంటూ వేసుకున్నారంటో మళ్ళీ మళ్ళీ పలచబడిపోయింది అనుకో అడిషనల్గా మళ్ళీ పిండిలో యాడ్ చేయాల్సి వస్తుంది. చూసుకుంటూ యాడ్ చేసుకున్నారనుకో ఏమీ యాడ్ చేయాల్సిన లేదు. కరెక్ట్గా పిండిని చూసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పల్లీకి అంటే వేరుశనగ గుడ్డికి ఈ మిశ్రమం అనేది కోట్ అయ్యేలా ఉండాలన్నమాట. కోట్ అయ్యేలా ఉండాలని పల్లి కనిపిస్తుంది కదా వాటర్ ఎక్కువ వేస్తే, అలా కాకుండా మంచిగా దానికి పట్టేలా పిండి అనేది సరిగ్గా ఆ పల్లీకి అనేది పట్టేటట్లు మంచిగా మిక్స్ చేసేసుకోండి.
వాటర్ ఏమీ సరిపోతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఎక్కువ పలుచబడిందంటే అప్పుడు అంటే సరి కొద్దిగా శనగపిండి అయినా కొద్దిగా బియ్యం పిండి అయినా మిక్స్ చేసుకోండి, పర్వాలేదు. పలుచబడిపోతే మీకు గట్టిగా ఉంటే పర్వాలేదు, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పలుచు చేసుకోవచ్చు. చక్కగా మంచిగా మిక్స్ చేసుకొని బాగా ఇంకా గట్టిగా ఉంది పర్వాలేదు, మన మిశ్రమం అనేది మంచిగా రెడీ అయిపోయింది అనేటప్పుడు చూసారా చక్కగా కోటింగ్ అవుతుంది మనకి పల్లి అనేది. అలా అనేసి ఇంకా మనకు తెలుస్తుంది అనమాట, ఏం కరెక్ట్గా పర్వాలేదు ఇలా ఉంటే మంచిగా palli pakodi వస్తుంది అన్నప్పుడు ఇంకా స్టవ్ పై ఆయిల్ పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయ్యిందో లేదో ఒక శనగ ఉంటుంది కదా, ఒక పల్లీని వేసి చూడండి. ఇంకా హీట్ అయ్యింది అన్నప్పుడు వీలైనంత వరకు మీరు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవడానికి ట్రై చేయండి. ఎంత పలుచగా అంటే పల్లి పలికి విడదీసి వేసుకుంటేనే మనకు ఒకదాని తర్వాత ఒకటి పడి మంచి క్రిస్పీగా ప్రతి పల్లి అనేది ప్రతి వేరుశనగ గుడ్డు కూడా బాగా వేగి టేస్టీగా అనిపిస్తాయి. మీరు ముద్దలు ముద్దలుగా పడేశారంటే పల్లి అనేది లోన క్రిస్పీగా ఉండదనమాట. బయట క్రిస్పీగా అనిపించినా లోన క్రిస్పీగా వేగదనమాట ముద్ద వలన. అందుకోసమే వీలైనంత వరకు సింగిల్ సింగిల్గా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా చేతి ఊడి రాకుండా ఉంటాయి. మనం గట్టిగా కలుపుకుంటే చక్కగా వేడి వచ్చేస్తాయి. తడిగా కలుపుకున్నారనుకో వేడికన్నా వచ్చేస్తాయి అనమాట, ముద్ద ముద్దలుగా పడిపోతూ ఉంటాయి. వీలైనంత వరకు మీకు సాధ్యమైనంత వరకు సింగిల్ సింగిల్గా వేసుకోవడానికి ట్రై చేయండి. మంచిగా ఇలాగా సింగిల్ సింగిల్గా వేసుకొని మంచిగా క్రిస్పీగా వేయించుకోండి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగా వేగుతాయి, లోన వరకు క్రిస్పీగా ఉంటాయి అన్నమాట పల్లి అనేది. లేకపోతే బయట కోటింగ్ అనేది కలర్ వచ్చేస్తుంది, లోన పలుకు అనేది పలుకు రంగు రాకుండా ఉండిపోతుంది అనమాట. ఇంక చాలా టేస్టీగా ఉంటాయి. మా వాళ్ళైతే ఎప్పుడు వేగుతాయి ఎప్పుడు తింటామా అన్నట్టు ఎదురు చూస్తున్నారనమాట ఈ palli pakodi కోసం. చక్కగా వర్షం పడుతుంది ఆ టైంలో చేశాను, చాలా రుచిగా అనిపించాయి ఈ palli pakoda అనేది. మంచిగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు వేసిన తర్వాత కలపకుండా అలా వదిలేసి తర్వాత కలుపుకున్నామంటే మంచి సౌండ్తో మంచి క్రిస్పీగా భలే వస్తాయి అనుకోండి ఈ palli pakoda. ఎంత బాగుంటాయి అంటే టేస్టీగా మనం స్నాక్స్ బాక్స్లో కానీ అప్పుడప్పుడు చేసుకోవచ్చు. నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, హెల్తీకి మంచిది అని చెప్పట్లేదు, అప్పుడప్పుడు టేస్టీగా అప్పుడప్పుడు చేసుకోవచ్చు ఇంటి దగ్గర. మంచి కలర్ వచ్చేటట్లు వేయించుకోండి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా క్రిస్పీగా మంచి కలర్ వచ్చేలా వేయించేసుకోండి. నేనే ఇంకా ఒక సింగిల్ సింగిల్గా వేస్తుంటేనే ముద్ద ముద్దలా పడిపోతుంది. మీరు సింగిల్ సింగిల్గా వేసుకోవడానికి మాత్రం మ్యాక్సిమం ట్రై చేయండి. ట్రై చేస్తే టేస్టీగా వస్తాయి.
ముద్దలు ముద్దలుగా పడిపోయినా మీరు మాత్రం ఫ్లేమ్ మీడియం పెట్టుకొని బాగా వేయించుకుంటే అవి కూడా క్రిస్పీగానే వేగుతాయండి చక్కగా. ఇంకా బాగా చూసారా, ఈ కలర్ వస్తే మాత్రం మంచిగా స్ట్రైనర్లోకి మంచిగా తీసేసుకోండి అన్ని పల్లీలని. తీసుకున్నాక వేడి వేడిగా తిన్నా క్రిస్పీనెస్ అంత వేగంగా తెలీదు. కొద్దిగా చల్లని తర్వాత లోన క్రిస్పీగా ఇంకా బాగుంటాయి. వేడిగా అంటే బయట క్రిస్పీగా అనిపిస్తుంది కానీ లోన కొద్దిగా మెత్తగానే అనిపిస్తుంది వేడిగా ఉన్నప్పుడు. చల్లారితేనే క్రిస్పీగా టేస్టీగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పకోడా అనేది. పిల్లలు అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే వాళ్ళకి పీనట్ అంటే ఏదో ఒక ఎమోషన్ అనమాట. ఇలా చేసి పెట్టారంటే ఇంకా చాలా బాగా తింటారనమాట. నేనైతే ఇంకా సెకండ్ రౌండ్ స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ రౌండ్ ఇంకా వేసానో లేదో మా వాళ్ళైతే ఇంకా ఫినిష్ చేస్తారు. ఇంకా సౌండ్ సెకండ్ రౌండ్ కూడా చక్కగా ఇలా వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఉంచి బాగా తీసేసాను. మీరు కూడా ఇంటి దగ్గర చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ కాదు కదా, ఇంటి దగ్గర ఉన్న వాటితోనే చేసుకోవచ్చు కాబట్టి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Very tasty.
చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగున్నాయి.
నిజంగా బాగుంది.
అచ్చం బయట స్వీట్ షాపుల్లో దొరుకుతాయి కదా, అలానే వచ్చాయన్నమాట.
చాలా.
ఈ క్రిస్పీనెస్ అయితే చూస్తే తెలిసిపోతుంది, అంత టేస్టీగా అనిపించాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.